Hi my family members, ఈరోజు మా అబ్బాయికి లంచ్ బాక్స్ గురించి టమాటీ రైస్ ప్రిపేర్ చేస్తున్నానండి. టమాటీ రైస్ కావాల్సిన పదార్థాలు: రైస్, మిల్ మేకర్లు, ఆల్ బిర్యానీ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, టూ ఆనియన్స్, గరం మసాలా, కొత్తిమీర కొంచెం, పచ్చిమిర్చి. టమాటీ రైస్ కాబట్టి టమాటీలు కొంచెం ఎక్కువ తీసుకుని నేను మొత్తం సిక్స్ టమాటీలు తీసుకున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, నెయ్యి ఉంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేను ఆయిల్ వేసాను. ఆయిల్ వేసిన తర్వాత హీట్ అయిన తర్వాత ఆల్ బిర్యానీ మసాలా వేసి ఆనియన్స్ పచ్చిమిరపకాయలు కూడా వేసి ఫ్రై చేసుకుని, ఫ్రై అయిన తర్వాత మనం టమాటీలు ప్యూరీ చేసుకొని ప్యూరీ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని ఫ్రై చేసుకోండి. అవి బాగా ఫ్రై అయ్యి ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మనం ముందుగా నానబెట్టిన మిల్ మేకర్లు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక్క చిన్న స్పూన్తో పసుపు, ఒక స్పూన్ గరం మసాలా, సరిపడినంత సాల్ట్ వేసుకోండి. వేసుకొని బాగా మిక్స్ చేయండి. ఒక రెండు నిమిషాలు మిల్ మేకర్లు టమాటా బాగా ఫ్రై చేసుకొని మనం ముందుగా వాష్ పెట్టుకున్న రైస్ వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకుంటే ఒక రెండు నిమిషాలు రైస్ని ఆయిల్లో బాగా కుక్ అవనియండి. చాలా బాగుంటుంది టేస్ట్. నేను టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నానండి, అందుకే ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకున్నాను. వేసుకొని బాగా కలుపుకోండి అంతానా. కలుపుకున్న తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని, సాల్ట్ సరిపోతే కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని మూత పెట్టేయండి. అంతేనండి. ఒక్క విజిల్ వచ్చిన తర్వాత కుక్కర్ ఆపి చూడండి. టమాటీ రైస్ చాలా బాగుంటుంది, ఈజీగా అయిపోతే ఒకసారి ట్రై చేయండి. నేను మిల్ మేకర్లు వేసుకున్నానండి. అది ఎక్కువ ఎందుకు వేసుకుంటే మా అబ్బాయికి ఇష్టమని వేసాను. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. బాయ్.